SLBC వద్ద సహాయక చర్యలను పర్యవేక్షించేందుకు మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, జూపల్లి కృష్ణారావు ఘటనా స్థలానికి వెళ్లనున్నారు. సహాయక చర్యలపై మంత్రి జూపల్లితో మా ప్రతినిధి రమేష్ ముఖాముఖి ఇప్పుడు చూద్దాం.
SLBSలో జరిగిన ఘటన పైన కూడా ప్రభుత్వం పూర్తి స్థాయిలో సహాయక చర్యలు అయితే ముమ్మరం చేయడం జరిగింది. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి జిల్లా మంత్రి అయిన జూపల్లి కృష్ణారావు గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్, నిన్నటి నుంచి కూడా సహాయక చర్యలు అయితే ముమ్మరంగా చేయడం జరిగింది. అయితే ఈ రోజు ప్రత్యేకంగా ఆర్మీ కానీ తర్వాత SDRF సంబంధించి కూడా కొన్ని బృందాలు కూడా వెళ్ళే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తుంది. సార్, ఎలా ఉంది సార్ సహాయక చర్యలు?
ఇప్పుడు సహాయ చర్యలకు సంబంధించి నిన్న నైటే టన్నల్ లోపల పోవడం జరిగింది. డిజాస్టర్ మేనేజ్మెంట్కి సంబంధించిన వాళ్ళు లోపలికి వెళ్ళడం జరిగింది. వెళ్ళేసి మధ్యరాత్రి 2 o'clock మళ్ళీ రావడం జరిగింది. తర్వాత మళ్ళీ సెకండ్ బ్యాచ్ డిఫెన్స్ వాళ్ళు కూడా మిడ్ నైట్ 3 o'clock లోపలికి వెళ్ళడం జరిగింది. అప్ టు ఈ TBM machine దాకా పోవడం జరిగింది. సో అక్కడ వాటర్ ఉంది, మడ్ ఉంది. ఈ నీటిని తోడిపోయడం కోసం డీవాటరింగ్ ప్రాసెస్ స్టార్ట్ అయింది. అట్లాగే ఈ మడ్డు మిగతాది కూడా తీయడం కోసం మిషనరీ పోవడం కొంత ఇబ్బందికరం కాబట్టి సో అది మాన్యువల్గా చేసే కార్యక్రమం మిషనరీ ఎట్లా కింద అది వర్కౌట్ చేస్తూ ఉన్నారు. సో ప్రాసెస్ అనేది స్టార్ట్ అయింది. కొంత ఆశలనేవి పెరిగినాయి వాళ్ళకి, ఎందుకంటే వాళ్ళు కాపాడే అవకాశం ఉందని కింద. సో ఈ రెండుతో పాటుగా ఆ మిషన్ కూడా ముందుకు వెళ్ళిన తర్వాత ఆ ఐరన్ రాడ్స్ ఉంటాయి, వాటిని కట్ చేసి లోపలికి వెళ్ళేది ఉంటుంది. సో ఆ ప్రాసెస్ స్టార్ట్ అయింది. ఒక కాన్ఫిడెన్స్ అనేది జనరేట్ అవుతూ ఉంది, మనం వాళ్ళని కాపాడగలుగుతాం కింద. సో అన్లెస్ లోపలికి వెళ్తే కానీ వాస్తవ పరిస్థితి తెలుస్తుంది. ఆల్రెడీ ఆక్సిజన్ కూడా పంపింగ్ కూడా నిన్ననే స్టార్ట్ చేయడం జరిగింది. సో ఇది ఒకటి. రెండవది, ఉదయం పేపర్ చూస్తూ ఉన్నాం. సో రకరకాల వాళ్ళు రకరకాల కామెంట్ చేస్తారు. ఇది మానవ తప్పిదం ఏమాత్రం కాదు. ఆ ఫార్మేషన్ ఆఫ్ the soil కానీ రాక్ అనేది అది హార్డ్ ఫార్మేషన్ లేని కారణంగా, రెండవది ఆ ఫ్రాక్చర్స్ గ్యాప్స్ ఉన్న కారణంగా అది వాటర్ అనేది ఎక్కడి నుంచో వాటర్ వచ్చింది. సో వాటర్ మడ్ అనేది కూలేది. ఇది జనరల్గా ఎవరైనా ఈ జియోలాజికల్ సర్వే వాళ్ళు ఈ రాక్ ఫార్మేషన్ ఏంది, మట్టి ఫార్మేషన్ ఏంది, దాని స్ట్రెంత్ ఏందని కింద దానిపైన 400 మీటర్స్ ఓవర్ బర్డెన్ జనరల్గా జరగదు. సో అంటే అది ఇది బేసిక్గా మానవ తప్పిదం కాదు, కొలాప్స్ కావడం జరిగింది. వాళ్ళు రిపోర్ట్ ఇచ్చిన తర్వాత పని స్టార్ట్ చేసారు. రెండవది, 45 కిలోమీటర్ల టన్నల్లో సుమారు 44 కిలోమీటర్ల టన్నల్లో ఇప్పటికే సుమారుగా 35 కిలోమీటర్ల టన్నల్ అయిపోయింది. సో టన్నల్ అయిపోయింది, మరి ఇటువంటి ఎక్కడ జరగలే కదా. అక్కడ జరిగింది ఇక్కడ జరిగిందంటే బేసిక్గా డెఫినెట్గా ఇది నేచర్, అంటే నేచర్ సంబంధించి ఆ ఫార్మేషన్ కారణంగా అది ఆ గ్యాప్ ఉన్న కారణంగా జరిగింది.
సో ఎందుకంటే గతంలో కూడా డీవాటర్ ఈ వాటర్ సీపేజ్ అనేది కొత్తగా వచ్చింది కాదు. గత ప్రభుత్వ హయాంలో కూడా ఈ వాటర్ సీపేజీ వస్తూ ఉంటే దానికి సుమారుగా I think somewhere around సుమారుగా 25 కోట్ల పైన ఆ డీవాటరింగ్ కోసమే గత ప్రభుత్వం కూడా డబ్బులు శాంక్షన్ చేసింది. డీవాటర్ ప్రాసెస్ జరుగుతూ ఉంది. సో ఇది కూడా అదే ప్రకారం జరుగుతూ ఉంది. ఇది అనుకోని దుర్ఘటన సంఘటన జరిగింది తప్ప దీనికి ఎవరో చేసి కావాలని చేస్తారు వాటిన కాదు. రెండవది, ఇందులో నలుగురేమో జార్ఖండ్ లేబర్ ఉన్నారు, మరో నలుగురేమో ఆ ఏజెన్సీ జేపీ ఏజెన్సీ ఉందో, జయప్రకాష్ ఏజెన్సీ ఉందో వాళ్ళకి సంబంధించిన ఉద్యోగులు నలుగురు ఉన్నారు. సో అమెరికన్ కంపెనీకి సంబంధించినటువంటి వాళ్ళ జాయింట్ ఉన్నది. సో ఒక అమెరికన్ కూడా అందులో ఉన్నాడు, అతను అలర్ట్ కూడా చేయడం జరిగింది. సో వాళ్ళకి సంబంధించిన ఉద్యోగులు ఉన్నారు, ఒకతను కాశ్మీర్, అతను ఇంకోతను ఇక్కడ సమ్ అదర్ స్టేట్కి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. సో ఒక మాకు కాన్ఫిడెన్స్ అనేది వస్తూ ఉంది. Let us wait and see for some more time. మేము ఇప్పుడు నేను ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మళ్ళీ ఆ సంఘటన స్థలానికి
అంటే సహాయక చర్యలకు సంబంధించి కూడా కొంతవరకు అంటే వాటర్ రావడంతో కూడా కొంత ఇబ్బందికరంగా మారిందని చెప్పి అంటున్నారు సార్.
సహాయ చర్యల్లో భాగంగా డీవాటరింగ్ ప్రాసెస్ స్టార్ట్ అయింది. వాటర్ తోడిపోసే కార్యక్రమం నడుస్తూ ఉంది. ఆక్సిజన్ పంపించే కార్యక్రమం ఆల్రెడీ నిన్ననే స్టార్ట్ అయింది, రైట్. సో ఆ మట్టి ఆ మడ్డు తీయడం కోసం మెషినరీ అనేది లోపలికి పోవడం కొంత కష్టసాధ్యంగా ఉండదు. సో దాన్ని మాన్యువల్గా చేయాలా దీని ప్రకారం ఆ ప్రాసెస్ కూడా స్టార్ట్ అయింది. సో ఇదంతా కూడా నిన్న అంత ప్యానిక్ సిచ్యువేషన్ ఉండింది నిన్న. సో అంటే ప్రభుత్వ పరంగా ఇప్పుడు ఇప్పటికే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా అందరికీ కూడా ఆదేశాలు జరిగింది. సంబంధిత మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా కంప్లీట్గా సమాచారం రాగానే ఇమీడియట్గా హుటాహుటిన అక్కడికి వెళ్ళడం జరిగింది. నేను కూడా నిన్న మన తుమ్మల నాగేశ్వరరావు గారితో పాటుగా పాలమూరు జిల్లాలో కొన్ని ఫౌండేషన్ కార్యక్రమాలు పాల్గొంటా ఉంటే ఆ మెసేజ్ చూడగానే రెండే రెండే నిమిషాల పట్ల ఇమీడియట్గా స్టార్ట్ అయ్యి అక్కడికి బై రోడ్డే పోవాల్సి వచ్చింది అక్కడ. సో అక్కడికి పోవడం జరిగింది, జాయిన్ అవ్వడం జరిగింది. సో అందరితో మాట్లాడడం జరిగింది. డిఫెన్స్ వాళ్ళు ఇన్వాల్వ్ చేసిండ్రు, ఏదైతే అదర్ ఆర్గనైజేషన్ అవుతున్నాయో వాళ్ళందరూ కూడా పనిచేస్తూ ఉన్నారు.
ఇది మొత్తం మీద సహాయక చర్యలకు సంబంధించి కూడా ముమ్మరంగా చేస్తున్నాము. అయితే ఈ రోజు ఖచ్చితంగా సహాయక చర్యలు ముమ్మరం చేసి వారికి సంబంధించి కూడా చర్యలు తీసుకునేందుకు కూడా అంటే వారిని ఆచూకీ కానీ తర్వాత వాళ్ళని మెమ్మరి బయటికి తీసుకురావడానికి కూడా ప్రయత్నాలు అయితే కొనసాగుతున్నాయని చెప్పి జూపల్లి కృష్ణారావు అయితే చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ నరేంద్రతో రమేష్, ETV, Hyderabad.